అందరికీ నమస్కారము. Sri Rajarajeshwari Jyothishya Nilayamu, Nehru Nagar, Nandigama. Nandigama చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు మమ్మలను ఎంతగానో ఆదరించారు. ఈ జ్యోతిష్యాలయము మేము ఇక్కడ స్థాపించి కొద్ది నెలలు అయినప్పటికీ కూడా నందిగామ ప్రజలు, నందిగామ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని ఆదరించడం మాకు ఎంతగానో సంతోషం అనిపించినది. కాబట్టి మీకు వ్యక్తిగతంగా జాతక పరిశీలన కావాలి అనుకున్న వారు నేరుగా మమ్ములను సంప్రదించి మా ద్వారా జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నవారు, nandigama చుట్టుప్రక్కల ఉన్నవారు మమ్మలను కలుసుకోవాలి అనుకున్నవారు నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మమ్మలను సంప్రదించడానికి మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. నెహ్రూ నగర్ నందిగామలో ఉన్నటువంటి మా యొక్క శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయాన్ని నేరుగా వచ్చి మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింప చేసుకోవచ్చు. మరొక మారు nandigama చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్ములను ఎంతగానో ఆదరించారు. చక్కగా మీ యొక్క జాతక పరిశీలన చేపించుకోవడము, మీకు నచ్చి ఇతరులకు కూడా మీరు మా యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వడము, మా యొక్క జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి అని చెప్పడము మాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి మరొక మారు మీకు ధన్యవాదాలు.